నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బిచ్కుందలోని హస్దుల్ క్వారీ కేంద్రంగా ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. అధికార పార్టీకి చెందిన నేత అండతో నిజామాబాద్కు చెందిన ముగ్గురు వ్యాపారులు తెర ముందుండి ఇసుక దందాను నడిపిస్తున్నారు. అనుమతులు ఉన్నప్పటికీ పరిమితికి మించి ఎలాంటి వేబిల్లులు లేకుండానే మంజీరా నుంచి ఇసుకను తోడేస్తున్నారు. అధికార పార్టీ నేత అండదండలు ఉండడంతో పోలీసులు సైతం చోద్యం చూస్తున్నారు. ఇటీవల హస్దుల్ క్వారీలో నిర్వాహకులు, గ్రామస్తుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. తాత్కాలికంగా వేసుకున్న షెడ్డును గ్రామస్తులు దహనం చేశారు.